ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. కాంచీ క్షేత్రంలో అమ్మవారి యొక్క గొప్పతనం ఏమిటి? అసలు దానికి కంచి అనే పేరు ఎలా వచ్చింది అంటే, ఈ లోకంలో పుట్టిన వాళ్ళందరూ ఆవిడ బిడ్డలే. మనందరికీ అమ్మవారితో నాభీ సంబంధం ఉంది. నాభీ సంబంధం తెగిన హృదయ సంబంధం ఉంది. ఆవిడ మనకు కన్న తల్లి. కాబట్టి దేశపటాన్ని అంతటినీ అమ్మవారిగా చూస్తే అమ్మవారి యొక్క నాభీ ప్రదేశం ఉన్నటువంటి క్షేత్రమే కంచి క్షేత్రం. ఒకనాడు హిమాలయాలలో కాత్యాయనుడు అనేటటువంటి మహర్షి పరమశివుడి గురించి తపస్సు చేశాడు. శంకరుడు ప్రత్యక్షమై నీకు ఏమి కావాలి అని అడిగాడు. అమ్మవారిని నా కూతురిగా చేసుకోవాలనుంది స్వామి అని అడిగాడు. తదాస్తు అని ఈశ్వరుడు అంతర్ధానం అయిపోయాడు. ఆ మహర్షి అలాగే అనుష్ఠానాన్ని కొనసాగిస్తున్నాడు. ఒకరోజు బోసినవ్వులు నవ్వుతూ అత్యంత సౌందర్యరాశి అయిన ఒక చిన్న పాప ఆయన కన్నులు మూసుకుని ఉండగా పాక్కుంటూ వచ్చి ఆయన తొడల మీద చెయ్యి వేసి బహిర్ముఖుడిని చేసింది. కనులు విప్పి చూశాడు మహర్షి. ఆశ్చర్యపోయాడు. ఆ త్రిపుర సుందరే తనకి కూతురుగా వచ్చి ఒడిలో ఆడుకుంటుంది అని గుర్తించాడు. కాత్యాయన మహర్షికి కూతురుగా వచ్చింది కాబట్టి కాత్యాయని అయ్యింది. ఈమెకి యుక్త వయసు వచ్చింది. పరమేశ్వరుడిని తెచ్చి ఎలా వివాహం చేయడమో కాత్యాయనుడికి అర్థం కాలేదు. ఆయన కాత్యాయనితో ఇలా అన్నాడు, నువ్వొక పని చేయి. నేను నీకు ఒక పులి చర్మము, ఒక కుంభము, ఒక సింహాసనము, దానితో పాటుగా కొంత గంగా, కొంత ఇసుక, ఒక రుద్రాక్షమాల, ఇద్దరు పరిచారికలను, ఒక శివలింగాన్ని, విసినకర్రలను, ఒక పడగను, ఒక యోగదండాన్ని, ఒక చిలుకని నీకు ఇస్తాను. ఇవి పట్టుకుని బయలుదేరు. నువ్వు నడిచి వెళుతుండగా ఎక్కడికి వెళ్ళిన తర్వాత అకస్మాత్తుగా ఇవన్నీ చెట్లయిపోతాయో అక్కడ నీకు నీ భర్త లభిస్తాడని గుర్తు. అక్కడ తపస్సు చెయ్యి అని చెప్పాడు. అమ్మవారు బయలుదేరి వెళుతుండగా కంచి దగ్గరకు వచ్చిన తరువాత అవన్నీ చెట్లుగా మారిపోతాయి. అమ్మవారికి గుర్తొచ్చింది, ఇక్కడే నాకు నా భర్త లభిస్తాడు అని. అక్కడ కూర్చుని ఆవిడ చేతులతో ఇసుకని దగ్గరికి తీసుకుని సైకతలింగాన్ని చేసింది. దానికి రోజు అభిషేకం చేసి ఆరాధన చేసింది. ఆవిడ వైభవాన్ని ప్రకటించడానికి ఈశ్వరుడు ఎప్పుడూ పరీక్షిస్తూనే ఉంటాడు. ఆ పక్కన ఉన్న వైగై నది పొంగి ఆ నీటి ప్రవాహం ఈ సైకతలింగానికి తగిలింది. ఆవిడ వెంటనే తన దగ్గర ఉన్నటువంటి పరిచారికలలో కాళీ అనే ఆమెను ప్రార్థన చేసింది. ఆమె తన బాహువులన్నిటితో గంగని అడ్డినా ఆ వైగే ప్రవహించి లోపలికి వచ్చేస్తుంది. అప్పుడు ఆవిడ కంచిలో ఉన్నటువంటి వరదరాజస్వామి వారిని ప్రార్థించింది. శ్రీ మహావిష్ణువు గంగా ప్రవాహాన్ని ఆపారు. ఆ తల్లి శివలింగ స్వరూపం ఏమైనా అయిపోతుందేమో అని ఆ సైకతలింగాన్ని కౌగిలించుకుంది. అందుకే కంచిలో ఉన్నటువంటి శివలింగం అమ్మవారి చేత కౌగిలించబడిందిగా మీకు కనిపిస్తుంది. అందులో నుంచి పరమశివుడు ఏకాంబరేశ్వరుడు అన్న పేరుతో ఆవిర్భవించి ఆమెను స్వీకరించాడు. అక్కడ వేదము చెట్టుగా వచ్చింది. వేదము చెట్టుగా రాబట్టే నాలుగు కొమ్మలు నాలుగు రకాలైనటువంటి మామిడి పళ్ళు పండుతాయి. నాలుగు కొమ్మలకు పండిన మామిడి పళ్ళు నాలుగు రుచులతో ఉంటాయి. ఆ మామిడి పళ్ళు నిస్సంతులైనటువంటి స్త్రీలు కానీ పురుషులు కానీ తీసుకుంటే బిడ్డలు పుడతారు.
అంత పరమ పవిత్రమైనటువంటి వృక్షం అది. ఆ చెట్టు కిందే కూర్చుని అమ్మవారు తపస్సు చేసింది. అక్కడే ఈశ్వరుడిని భర్తగా పొందింది. అందుకని కంచి కామాక్షి అమ్మ అక్కడ వెలిసింది. అమ్మవారి పూజా విధానాన్ని రూపకల్పన చేసినటువంటి వారు దూర్వాస మహర్షి. ఇప్పటికీ కాంచీ క్షేత్రంలో అమ్మవారికి సంబంధించినటువంటి ఉత్సవాలు కానీ పూజలు కానీ దూర్వాస మహర్షి ఎలా నిర్ణయం చేశారో అలాగే జరుగుతాయి. ఇప్పటికీ మీరు కంచి క్షేత్రంలోకి వెళ్ళి చూస్తే ప్రశాంత వదనంతో కూర్చుని తపస్సు చేస్తున్నటువంటి దూర్వాస మహర్షి మనకి కనపడతారు. ఇక్కడి గొప్పతనం ఏమంటే, మీరు అమ్మవారి యొక్క అద్దాల మండపం దగ్గరకు వెళ్ళి అక్కడి కిటికీ నుంచి చూస్తే అంతరాలయంలో ఉన్న మూల విరాట్ దర్శనమవుతుంది. అలా ఉంటుంది అమ్మవారి దేవాలయం. అమ్మవారి దేవాలయానికి ఉన్న 24 స్తంభాలని గాయత్రి మండపం అని పిలుస్తారు. ఆ 24 స్తంభాలే గాయత్రి మహామంత్రంలో ఉన్న 24 బీజాక్షరాలు. అందుకే ఎవరైనా సరే కామాక్షి అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఆవిడ దగ్గర కూర్చుని తమ కష్టం చెప్పుకుంటే తీరకపోవడం అన్నదే ఉండదు. ఎవరికి ఏ కోరికైనా సరే ఆమె తీర్చగలదు. ఎందుకంటే ఆవిడ పేరే కామాక్షి. అక్షి అంటే కన్ను, కా అంటే బ్రహ్మశక్తి, మా అంటే విష్ణుశక్తి. బ్రహ్మశక్తి సరస్వతి, విష్ణుశక్తి లక్ష్మి. ఆవిడ పాదముల మీద వెళ్ళి పడిన వాడికి ఐశ్వర్యం కావాలంటే ఐశ్వర్యం ఇస్తుంది, సరస్వతి కటాక్షం కావాలంటే సరస్వతి కటాక్షం ఇస్తుంది. విజయాలు కావాలని అమ్మవారిని ఆరాధన చేస్తే కంచి కామాక్షి అనుగ్రహం చేత విజయాలు పొందిన రాజులు ఎందరో ఉన్నారు. అమ్మ అనుగ్రహంతో సంతానం పొందినవారు ఎందరో. అమ్మ అనుగ్రహంతో సరస్వతి కటాక్షం పొందినటువంటి దండి, తిరునావక్కరసు వంటి మహాకవులు ఉన్నారు. విచిత్రం ఏమంటే ఒక కాంచీ క్షేత్రంలో మాత్రం ఏ మతానికి సంబంధించిన ఊరేగింపు వెళ్ళనివ్వండి, కామాక్షి అమ్మవారి గుడికి ప్రదక్షిణం చేసి వెళతారు. అంత శక్తివంతమైనటువంటి క్షేత్రం. అందుకే అమ్మవారు అక్కడ కామాక్షి. ఆవిడ మారుపేరు కామకోటి. అందుకే శంకరాచార్య పీఠానికి కామకోటి పీఠం అని పేరు. కోటి అంటే హద్దు, కామము అంటే కోర్కె. ఆమె ఎందుకు కామాక్షి కామదాయిని అవుతుంది అంటే ఆమె యందు సరస్వతీ శక్తి, లక్ష్మీ శక్తి, ఆమె యందే పార్వతీ శక్తి కూడా ఉంటాయి. ఈ మూడు శక్తులు కలిగి ఉన్నటువంటి మూలపుటమ్మ కాబట్టే ఆవిడ ఏమైనా ఇవ్వగలదు. శ్రీమాత్రే నమః.